7 బిల్డింగులు కలిపి 450 కోట్ల రూపాయలతో కడితే అది దుర్వినియోగం అని ప్రపంచం మొత్తానికి పచ్చి అబద్ధాలు చెప్పి,
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్.
సుదీర్ఘకాలం పాటు ప్రజల్ని నమ్మించి అది జగన్ తన సొంతానికి కట్టుకున్నాడు, వాళ్ళ ఆవిడతో తిరగడానికి కట్టుకున్నాడు అని పచ్చి అబద్ధాలతో ప్రజల్ని మోసం చేసి, ఇప్పుడు అది కాస్త లేదు, అది టూరిజందే, గవర్నమెంట్దే.
అది ఆర్ట్.
దీంట్లో ఏంటంటే it's tourism department property, government of AP property.
Rushikonda భవనాల్ని పర్యాటక రిసార్ట్గా పేర్కొంటూ జీవో జారీ చేసినటువంటి సందర్భం.
దీంట్లో ఏంటంటే it's tourism department property, government of AP property.
అది జగన్ ప్యాలెస్ కాదులే, అది ప్రభుత్వ ఆస్తి అని ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పారు దాంట్లో?
రిషికొండ అంటే ఏంటి? ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది. ఎన్విరాన్మెంట్లకి విఘాతం కలిగించే విధంగా.
సొల్లు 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 ఎదవ సొల్లు కబుర్లు.
నీ భార్య భారత్కి అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టాలి సముద్రం పక్కన అని చెప్పి ఎంత ఆక్రమించుకున్నారని చెప్పి.
సొల్లు సొల్లు ఎదవ సొల్లు కబుర్లు.
ఒక ప్రభుత్వమే పర్యాటక అనుమతులు ఇస్తుంది, ఒక ప్రభుత్వమే బిల్డింగ్ అనుమతులు ఇస్తుంది, ఒక ప్రభుత్వమే అటవీ అనుమతులు ఇస్తుంది. అన్ని ప్రభుత్వమే ఇస్తున్నప్పుడు అనుమతులు లేవని వెర్రి నాటకాలు ఏంటి కోర్టుల్లో? ఎన్ని రోజుల పాటు నాటకాలు ఆడారు? ఎన్ని రోజుల పాటు దాని మీద కథలు నడిపారు? ఇప్పుడు అనుమతులు లేకపోతే బిల్డింగ్ కూల్చేయాలి కదా. ఇప్పుడు అన్ని అనుమతులు ఉన్నాయి, ప్రభుత్వ భవనం. చదువుకున్న మూర్ఖులు కొంతమంది
కానీ ఈ లోకేష్ మూర్ఖుడు.
ఈ మధ్యన కూడా మాట్లాడుతున్నాను అనమాట. అది అసలు దేనికి పనికి వస్తుంది అని చెప్పేసి, దేనికి పనికి వస్తుంది అనేటటువంటి పనికి మాలిన విద్యావంతులైన మూర్ఖులు ఉన్నంత వరకు
మూర్ఖుడు.
అంటే చదువుకున్న మూర్ఖుల్ని మాత్రం మనం తయారు చేసుకుంటున్నాం అన్న నిజం మాత్రం క్రమంగా పెరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో.